ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి దేశంలోనే గొప్ప నగరంగా అవతరించాలని ఈనాడు సంస్థల ఎండీ సిహెచ్ కిరణ్ ఆకాంక్షించారు. విజయవాడలోని కానూరులో ఆనుమోలు గార్డెన్స్లో ఏర్పాటు చేసిన రామోజీరావు స్మారక సభలో మాట్లాడిన కిరణ్, నవ్యాంధ్ర రాజధాని పేరును అమరావతిగా తన తండ్రి రామోజీరావు సూచించినట్లుగా గుర్తు చేసుకున్నారు. ఈ క్రమంలోనే అమరావతి నిర్మాణానికి రామోజీ గ్రూప్స్ నుంచి పది కోట్లు విరాళంగా ఇస్తున్నట్లుగా కిరణ్ ప్రకటించారు. ఈ సభ ఏర్పాటు చేసినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కిరణ్ ధన్యవాదాలు తెలియజేశారు. తన తండ్రి రామోజీరావు ఆలోచనలు, ఆశయాలను ముందుకు తీసుకెళ్లే సంకల్ప సభగా భావిస్తున్నట్లుగా కిరణ్ అభిప్రాయపడ్డారు. ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సమస్యల విలువ పరిరక్షణ కోసం రామోజీరావు జీవితాంతం పరితపించారని తెలిపారు. ప్రజల హక్కులను కాపాడేందుకు పాలకులు కబళిస్తున్నట్లుగా రామోజీరావు బాధితుల పక్షం వహించేవారని తెలిపారు. దేశంలోనే ఎక్కడ ఏ ఉపద్రవం వచ్చినా ఆదుకునేందుకు సిద్ధంగా ఉండేవారన్నారు. ఆయన నమ్మిన, పాటించిన విలువలను త్రికరణ శుద్ధిగా కొనసాగిస్తామని తమ కుటుంబం తరపున సభాముఖంగా మాటిస్తున్నానని చెప్పుకొచ్చారు కిరణ్. తన తండ్రి స్ఫూర్తితో ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉంటామని హామీ ఇస్తున్నామన్నారు ఆయన. ఈ సంస్కరణ సభకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరి కూడా హాజరయ్యారు. సినీ ప్రముఖులు రాఘవేంద్రరావు, కీరవాణి, అశ్విని దత్, శ్యాంప్రసాద్ రెడ్డి, మురళీమోహన్, సురేష్ బాబు, జయసుధ, బోయపాటి శ్రీనివాసులతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. రామోజీరావు సేవలను కొనియాడారు.